ఈ విధంగా చేయడం సీనియర్ నాయకుడైన kapa srinivasa rao గారికి తగదు. ఇది మేము అసాంఘిక కార్యక్రమాలు ఎక్కడున్నా సరే ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకుంటున్నాము. మా యొక్క ప్రమేయం అనేది ఉండదు ఎక్కువ, అంటే ఎందుకంటే ఇన్ఫర్మేషన్ లేక కొన్ని కొన్ని చోట్ల జరిగి ఉండొచ్చు, కానీ అది దాంట్లో మా పోలీసు యొక్క ప్రమేయం ఉన్నదని దీన్ని ఆరోపించడం ఇది మాకైతే మా మనసుకైతే చాలా బాధ కలిగించింది.
సార్, సంప్రదాయ క్రీడని అడ్డుకున్నారని, అలాగే యాభై గ్రామాల నుంచి వచ్చి ఆడుతున్నప్పటికీ కూడా వాటి మీద పోలీసు వారి దృష్టి లేదని ఆయన ప్రధానమైన ఆరోపణ చేశారు సార్.
ఎవరైనా చనిపోతే దాన్ని కోడి పందాలు కింద దాన్ని దినం దినము పందెం కింద చేయడం అనేది అది సాంప్రదాయం ఎలాగవుతుందండి? ఇది సాంప్రదాయమే కాదు. ఈ ఏరియాస్లో అంటే ఎక్కువగా తిరువూరు, మైలవరం, అలాగేనేమో మన యొక్క nujiveedu, దీంట్లో ఈ యొక్క ఇది ఉంది, అంటే కొంచెం సంస్కృతి ఉంది. ఎవరైనా చనిపోతే అత అతనికి ఎక్కువగా ఈ యొక్క కోడి పందాల మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆ చనిపోయిన అతని యొక్క ఆత్మకి శాంతి కలిగేటట్టుగా ఏదో ఒక దినము పందెం అనేది వేసుకుంటే వేసుకుంటారని చెప్పి ఇక్కడ మొదటి నుంచి ఉంది. అయితే దాన్ని అడ్డంగా పెట్టుకుని కొంతమంది దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. ఆర్గనైజ్ చేసి దాన్ని ఒక ఆర్గనైజ్డ్ క్రీడ కింద చేస్తున్నారనే ఉద్దేశంతో దాన్ని అడ్డుకోవడం జరిగిందే తప్ప మాకు ఒకడు మంచి మాకు దగ్గర స్నేహితులని కానీ ఒక దూర స్నేహితులు కానీ కానీ ఆ విధమైన భేదభావం పోలీసుకు ఉండదండి. అది మా అందులో nujiveedu పోలీసులు అసలు ఉండదు. Thank you very much.
Sir, Musunuru మండలంలో కానీ నూజు ఆగిరిపల్లి మండలంలో కానీ కొంతమంది నాయకుల కనుసన్నల్లో, పోలీసు వారి కనుసన్నల్లో పేకాటలు జరుగుతున్నాయి అనేది ఒక ఇది మీ దృష్టి మీ దృష్టికి వచ్చిందండి.
ఇవి ఇవన్నీ ఆరోప ఇవి ఆరోపణలే కానీ నిజాలు కాదండి.